లక్ష్మి, ఏం కర్రీ మనది?
చికెన్ కర్రీ అయితే చేసినా నేను ఇవాళ.
అవునా?
ఇవాళ కూడా పండు కానీ నువ్వే కదా పాపం పిల్లలు వచ్చిర్రని చికెన్ తెచ్చిన.
చికెన్ తెచ్చిన. ఇక పొద్దునైతే పప్పుచారు పొద్దున్న పప్పుచారు చేసుకున్నామని చికెన్ తీసుకొచ్చిన. చికెన్ కర్రీ వండుతున్నావా? వండినావా అయితే?
వండినా.
ఆ,
ఇక మొన్నటిదాకా సన్న బియ్యం అయిపోయినాయి, ఇవాళ కంట్రోల్లో బియ్యం వండినా, అందుకని కొద్దిగా లావుగా ఉన్నాయి.
ఏం ఏం కాదు, కంట్రోల్ రేషన్ బియ్యం మనకు అలవాటే కదా.
ఇక అప్పుడప్పుడు తింటాం కానీ పాప హాస్టల్ నుంచి వచ్చింది కదా, ఆమె గురించి మొన్నటిదాకా తెచ్చినాయి అయిపోయినాయి అని సన్న బియ్యం అయితే వండినా.
ఆ, సరే. అప్పుడు మనకి అదేంటి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అయితే సన్న బియ్యం ఎప్పుడంటే అప్పుడు ఇస్తుండే కాబట్టి సన్న బియ్యం ఎక్కువ ఉంటుండే.
సన్న బియ్యం ఎక్కువ ఉంటుండే,
ఇప్పుడు కొంచెం ఇప్పుడు సన్న బియ్యం లేవు. కానీ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అయితే బాగా హెల్ప్గా ఉండే మనకైతే, ఎందుకంటే పేదవాళ్ళకి బాగా హెల్ప్ ఉండే కదా.
బియ్యం కూడా మంచిగా ఇస్తుండే పాపం కేసీఆర్.
అవును. ఎట్లయింది మమ్మీ నాని కూర చిన్న
పరైంది నాన్న.
మమ్మీ చిట్టి?
హాయ్ ఫ్రెండ్స్, మీది కూడా ఏం కూర, మీరు కూడా ఏం చేస్తున్నారు, తిన్నారా?
కామెంట్ చేసి చెప్పండి. మీది ఏం కర్రీ?
మరి నువ్వు పెట్టుకో అన్నం, నువ్వు పెట్టుకోవా? పెట్టుకో కదా నువ్వు కూడా.
నువ్వు తింటే చాలు, నేను కూడా తింటా
పెట్టుకో పెట్టుకో పెట్టుకో, నువ్వు కూడా పెట్టుకో. అందరం కలిసి తిందాం కదా, పెట్టుకో. అందరం
అంటారు కదా, భర్త తిన్నాక భార్య తినాలని చెప్పేసి.
బాగుంది, ఏం లేదు, అందరం కలిసి తింటేనే బాగుంటుంది తెలుసా.
అది భర్త తిన్నాకనే భార్య తినాలని ఒక సెంటిమెంట్ మనకని.
అట్లేం లేదు అప్పట్లో అది ఇప్పుడు, కానీ ఇప్పుడు అందరు కలిసి తింటున్నారు. ఈ జనరేషన్లో అందరు కలిసి తింటేనే బాగుంటుంది. వేసుకో, నువ్వు కూడా కర్రీ వేసుకో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాది చికెన్ కర్రీ. మీదేం కర్రీ కామెంట్ చేయండి. అలాగే మా వీడియో చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. బాయ్ బాయ్ చెప్పండి అందరూ.
Bye friends.
Bye.